Hi hello welcome back to my channel.
To the city street,
Jeera rice egg curry చేశాను. ఇది లంచ్ కానీ డిన్నర్ కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈవెన్ ఈ egg curry చపాతీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
Tall buildings
Simple and easy recipe, taste అయితే సూపర్గా ఉంటుంది.
The night's young and it's just begun.
ముందుగా టమాటో మిక్సీకి పెడుతున్నాను. ఇక్కడ నువ్వులు వేసా, ఇది ఆప్షనల్. పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర ఇవన్నీ మిక్సీకి పెట్టేసేయండి. ఫైన్ పేస్ట్గా చేసుకోండి. ఎగ్స్ మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను చిన్న పీసెస్గా కట్ చేశాను. కొంచెం నూనె యాడ్ చేసి మసాలా ఐటమ్స్ వేస్తున్నా. ఒక 2 ఆనియన్స్ తీసుకున్నా, ఇక్కడ చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేయండి. నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూన్.
As the hours pass, we're gonna do it all again.
మనం మిక్సీకి పెట్టాం కదా, ఆ పేస్ట్ కూడా వేసాను. ఉప్పు వేసి బాగా మిక్స్ చేస్తున్నా. కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం పెప్పర్ పౌడర్ అన్నీ వేసి బాగా ఒక 2 మినిట్స్ ఫ్రై చేయండి. నెక్స్ట్ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి బాగా ఉడికిస్తున్నా. కొంచెం కసూరి మేతి కూడా వేసాను. నెక్స్ట్ మనం ఉడికించిన ఎగ్స్ వేసేయండి. ఒక 2 మినిట్స్ ఇది కూడా ఉడికించండి. టేస్టీ అయిన egg curry మనకు రెడీ. చూడండి, ఇలా నూనె పైకి వచ్చిందంటే మనకు కర్రీ ఉడికిపోయిందని. నెక్స్ట్ jeera Rice చేస్తున్నా. నూనె వేసి జీరా యాడ్ చేయండి, కొంచెం ఎక్కువగానే యాడ్ చేయండి. ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం ఒక హాఫ్ స్పూన్. బాగా ఫ్రై చేసేయండి. ఆనియన్స్ మరి ఎక్కువగా ఫ్రై చేయకండి. ఉప్పు, కొత్తిమీర కూడా వేసాను. ముందే ఉడికించిన అన్నం వేస్తున్నాను. మీరు ఇక్కడ బాస్మతి బియ్యం కూడా తీసుకోవచ్చు. వేసి బాగా మిక్స్ చేసేయండి. Simple and tasty lunch ready. Thanks for watching.